జై శ్రీరామండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. Tiruppavai 22వ పాసురము. అంగన్మాన్యాలత్తశరు అభిమాన భంగమై నందు నిన్ పళ్ళి కట్టిల్ కీళే సంగమిరుపార్పోల్ వందు తలై పెయ్యడం కింగిణ్వాయ్ చెయ్యద తామరై పూపోలే செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களு மாதித்தையனு மெழுந்தா போல் அங்கண்ணி ரண்ணுஞ்சொங்கு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் చాబ మిళంద ఏలోరెంబావాయ్. ఇక్కడ అమ్మ ఆండాళ్ల తల్లి నీలాదేవి శ్రీకృష్ణుని దయను కోరటము. ఈ భూమండలంలోని చక్రవర్తులంతా తమ శరీర అభిమానాలను అహంకారాలను పూర్తిగా వదిలివేసి నీ సింహాసన పాదపీఠం మంచం దగ్గరకు వచ్చి మీ దయకై కాచుకొని ఉన్నవారి వలె మేము కూడా గుంపుగా వచ్చి మీ దివ్య కటాక్షం కోసం వేచి ఉన్నాము. కృష్ణ, చిరుమువ్వల సవ్వడి నోరులాగా, అరవిరిసిన ఎర్రని తామర పువ్వులాగా వాత్సల్యంతో నిండిన నీ కన్నుల్ని మెల్లమెల్లగా తెరిచి నీ చల్లని చూపు మాపై ప్రసరింపజేయుము. ఓ కృష్ణయ్య, సూర్యచంద్రులు ఒకేసారి ఉదయించినట్లుగా మనోహరమైన నీ రెండు కన్నులతో మమ్మల్ని దయతో కటాక్షించినచో మా పాపాలన్నీ భస్మమైపోతాయి. అప్పుడే కదా మా వ్రతం సఫలమవుతుంది. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. గోదా రంగనాథ స్వామి చరణారవింద అర్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.